బొట్టు పెట్టుకోవడం మన సనాతన సాంప్రదాయపు విశిష్ట లక్షణం. బొట్టు పెట్టుకున్న వారి మొహం తేజవంతంగా చక్కని కళతో కనిపిస్తుంది. బొట్టు లేని ముఖాన్ని చూడకూడదని సాంప్రదాయాలు పాటించే చాలా మంది చెబుతుంటారు. ముఖ్యంగా మహిళలు నుదుటిన బొట్టు లేకుంటే అరిష్టంగా భావించే వాళ్ళు నేటికీ ఉన్నారు. ముఖ్యంగా వివాహితులైన స్త్రీలు బొట్టు లేకుండా ఉంటే అది ఏమాత్రం మంచిది కాదని చెబుతారు. అయితే మహిళలు నుదుట కుంకుమ తిలకం పెట్టుకోవడం ఒక ఆచారమే కాదు, అందుకు అనేక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని చెబుతారు. ఇక బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న కారణాలలో కొన్నిటిని చూస్తే పురాణాల్లో కూడా బొట్టు గురించి చాలా ప్రసిద్ధమైన విషయాలు ఉన్నాయని చెబుతారు. పద్మ పురాణంలో, ఆగ్నేయ పురాణంలో, పరమేశ్వర సంహితలో నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల భర్త ఆయుష్ పెరుగుతుందని చెప్పబడింది. అంతేకాదు, మన దేహంలోని ప్రతి శరీర అవయవానికి ఒక్కొక్క అధిదేవతలు ఉన్నారని, ఇక నుదుటికి అధిదేవత బ్రహ్మదేవుడని చెబుతారు. బ్రహ్మస్థానమైన నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. బొట్టు లేని ముఖం, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెబుతారు. అందుకు స్త్రీలు బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరాన్ని అది చల్లబరుస్తుంది. నుదుటిన పెట్టుకున్న కుంకుమ బొట్టు మెదడుని ఎంతో ఉత్సాహంగా ఉంచుతోంది. నొసటి మీద వలయాకారంలో బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులన్నీ చక్కగా పనిచేసి ఏకాగ్రతను పెరిగేలా చేస్తాయి. బొట్టు పెట్టుకుంటే మానసికంగానూ చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇవి మాత్రమే కాకుండా నుదుట కుంకుమ బొట్టు పెట్టుకోవడం అనేక క్రతువులు చేసేటప్పుడు తప్పనిసరి. పుణ్యస్నానాలు చేసేటప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు, యజ్ఞ యాగాదులు, దేవతార్చన నిర్వహిస్తున్నప్పుడు, పితృకర్మలను ఆచరించేటప్పుడు నుదుటిన బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. నుదుటిన బొట్టు లేకుండా ఈ కార్యక్రమాలు ఏమి చేసినా అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు. ఇదిలా ఉంటే ఇక బొట్టు పెట్టుకోవడంలో కూడా అనేక విధానాలు ఉంటాయి. ఏ వేలుతో బొట్టు పెట్టుకోవచ్చు, ఏ వేలుతో బొట్టు పెట్టుకోకూడదు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ బొట్టు పెడితే ఎదుటివారి కర్మలు మనకి వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలుతో ఎదుటివారికి బొట్టు పెట్టాలని చెబుతారు. ఇక దేవతల ప్రతిమలకు, ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరం వేలుతో బొట్టు, గంధం వంటివి పెట్టాలి. పొరపాటున కూడా మధ్య వేలుతో పెట్టకూడదు. మధ్య వేలుతో మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్, సంపద రెండూ వస్తాయని చెబుతారు. ఇక బొటన వేలితో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుందని చెబుతారు. మొత్తంగా చూస్తే ఖచ్చితంగా మహిళలు బొట్టు పెట్టుకోవాలి. మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా బొట్టు పెట్టుకోవడం ఎంతో మంచిది.